నాయకత్వం కావటానికి మనకు ఒక పదవి అవసరం లేదు, ఒక పొజిషన్ అవసరం లేదు, ఒక కార్నర్ ఆఫీస్ అవసరం లేదు. మనలో మనం లైఫ్లో మనం ఫేస్ చేసిన ఛాలెంజెస్ అన్నిటినీ ఒక స్టోరీ లాగా కన్వర్ట్ చేసి మిగతా వాళ్ళకి చెప్పినప్పుడు అది మిగతా వాళ్ళని ఇన్స్పైర్ చేస్తుంది, వాళ్ళలో చేంజ్ తీసుకొస్తుంది. ఒక తల్లి తన కూతురికి చెప్పినట్టు, ఒక తండ్రి తన కొడుకు చెప్పినట్టు, ఒక సోల్జర్ తన టీంని కాపాడుతాడు కదా సోల్జర్ నిలబడుకొని, తనకి లీడర్షిప్ అనే టైటిల్ లేదు, కానీ ఎదుటివాడి కోసం ఎప్పుడైతే ఏమీ ఎక్స్పెక్ట్ చేయకుండా నువ్వు ఎప్పుడైతే వాడిని హెల్ప్ చేస్తావో, వాడికి హెల్ప్ చేస్తావో, అది ఎలా హెల్ప్ చేయాలి ప్రతిసారి, ఒక్కసారి కాదు ప్రతిసారి ఏమీ ఎదురు చూడకుండా అనే దాని గురించే ఈ బుక్. సో ఈ బుక్ చదివినప్పుడు మీకు దాంట్లో ఉన్న సిస్టమ్ ఫాలో అవుతే మీ లైఫ్లో నుంచి మీ స్టోరీస్ తీసుకొని మీరు ఎంతమందిని ఇన్స్పైర్ చేయొచ్చు అని మీరే ఆలోచించవచ్చు. ఈ సిస్టమ్ వల్ల ఏంటి అడ్వాంటేజ్ అంటే, దాని అది అడిగే ప్రశ్నల వల్ల మీరు ప్రతిసారి చెప్పేటప్పుడు మీరు ఏదో ఇమాజిన్ చేసుకొని చెప్పరు, మీ జీవితంలో జరిగిన సంఘటనలనే ఒక స్టోరీ లాగా మార్చుకొని మీరు చెప్పగలుగుతారు. దానివల్ల ఏమవుతుందంటే మీ అది మీ ఫ్యామిలీనే కావచ్చు, లేదా మీ ఆఫీస్లో కావచ్చు, మీ ఫ్రెండ్ సర్కిల్లో కావచ్చు, ప్రతి ఒక్కరిని మోటివేట్ చేస్తుంది, ఇన్స్పైర్ చేస్తుంది. ఇప్పుడు మనం ఒక ప్రాబ్లం, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నేను చెప్తున్నా నా స్టోరీ, నేను ఒక రూమ్ సర్వీస్ ఆర్డర్ టేకర్ని. సో ఒక రూమ్ సర్వీస్ ఆర్డర్ టేకర్గా జాయిన్ అయ్యి సెవెన్ హండ్రెడ్ రూపీస్ శాలరీతో స్టార్ట్ అయ్యి ఇప్పుడు ఇక్కడ వరకు వచ్చానంటే ఇది ఒక స్టోరీ. అది ప్రతి రూమ్ సర్వీస్ ఆర్డర్ టేకర్ ఎవరైనా చూసినప్పుడు అది వాళ్ళని ఇన్స్పైర్ చేస్తుంది. నా లైఫ్ ఇక్కడే ఆగిపోవాల్సిన అవసరం లేదు, రూమ్ సర్వీస్లో నేను ముందుకెళ్ళొచ్చు అనే ఒక చిన్న హోప్ ఇస్తుంది. ఆ చిన్న హోప్ చాలు నాకు, అందుకే ఈ బుక్ రాశాను.